Hi friends, welcome back to the Paddhusivassh YouTube channel. So నేనైతే మీ ముందు ఇంకో వీడియోతో వచ్చేసాను ఫ్రెండ్స్. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఫస్ట్ టైం ఏమైనా చూస్తున్నట్లయితే please like and share, subscribe friends. మీరు కొట్టే లైక్ వల్ల మన ఛానల్లో వీడియోస్ చాలా రీచ్ అవుతాయి అన్నమాట. సో ఏంటబ్బా ఇది చీకటి ఉంది అనుకుంటున్నారా? వాళ్ళ నాన్న ఎప్పుడు వీడియో సారీ సినిమాస్ చూసి పడుకుంటారు. ఇప్పుడైతే వీళ్ళు తయారైపోయారు ఇద్దరు, లక్కీ కూడా తయారైపోయింది అలాగా. సో చూసారా వాళ్ళు ఎలా డ్యాన్స్ చేసుకుంటూ, ఎలా నవ్వుకుంటూ, ఎలా ఎంజాయ్ చేస్తూ ఎలా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. వాళ్ళైతే నాకు పడుకోనీయకుండా రోజు ఇదే పని నాకు. యాక్చువల్గా ఎప్పుడో వీడియో తీయాల్సింది, ఇవాళ నాకు కాస్త బెట్ అంటే చాలా కోపం వచ్చి వీడియో తీసాను. యాక్చువల్ కోపంలోనే తీసిన వీడియో. అండ్ ఎందుకంటే అస్సలు పడుకోవట్లేదు ఫ్రెండ్స్. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అలా అవుతూనే ఉంది. ఒక పక్క ఫుల్ నిద్ర వస్తుంది, వీళ్ళు చూస్తే పడుకోరు పెట్టరు, డ్యాన్సులు చేస్తున్నారు ఇద్దరు. వీళ్ళ సౌండ్కి ఇంకెక్కడ నిద్ర వస్తుంది మీరే చెప్పండి. మీ ఇంట్లో ఉన్న పిల్లలు ఉంటే అలానే చేస్తారా? నాకైతే ఒక చిన్న కామెంట్ చేయండి, దీని నుంచి ఎలా ఇది అవ్వాలో, రిలీఫ్ అవ్వాలో అనేది. సో వీళ్ళైతే మొత్తానికి పడుకోరు. చూడండి నా ముఖం ఎలా అయిపోయింది, నిద్ర కరువు అయిపోయి నాకేమో అసలు పడుకోదానికే ఇది లేదు, ఫుల్ హెడేక్. దానివల్ల నేను ఆయిల్ కూడా పెట్టుకున్నా అయినా తగ్గట్లేదు. ఏం చేయాలో ఏంటో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఎప్పుడు పడుకుంటారో ఏంటో ఎదురు చూసుకుంటే ఇలా కూర్చొని ఉన్నా నేను. వీళ్ళైతే ఇంకా పడుకునేటట్టు లేదు అసలు. లక్కీ ముఖం చూసారా అండి, అసలు నిద్ర ముఖమే లేదు. ఎప్పుడెప్పుడు ఇంకా తెల్లారుతుందా అని ఎదురు చూస్తున్నట్టుంది నాకైతే. చూడండి నన్ను ఎక్కిరిస్తుంది, అసలు ఎలా ఎక్కిరిస్తుంది చూడండి ఫ్రెండ్స్. టైం చూడండి, టైం అయితే అమ్మో టైం అయిపోతుంది, నాకైతే నిద్ర వస్తుంది. వీళ్ళది అవ్వదు ఇంకా. వీళ్ళ డాడీకా పడుకో అంటే నేను మూవీ చూసే పడుకుంటాను, వాళ్ళ డాడీ ఒకటి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో చూడండి మా లక్కీ అయితే. అండ్ ఈ టైంలో మా లక్కీ కంటే డ్రై ఫ్రూట్స్ కావాలంట ఫ్రెండ్స్, తెప్పించుకొని మరీ తిని తింటుంది. అసలు యాక్చువల్గా ఈ టైం కల్లా లక్కీ పడుకునేది ఒకసారి, కానీ ఒక్కొక్కసారి ఫుల్ సతాయిస్తుంది. ఆ సతాయింపులో ఈరోజే అనమాట అసలు పడుకోకుండా వాళ్ళ డాడీతో మూవీ చూసుకుంటే ఎంజాయ్ చేస్తుంది. పోనీ చూసేవాళ్ళు చూస్తారా, సౌండ్లు వాళ్ళ నవ్వులు నాకు డిస్టర్బ్ అవుతూ నాకు అసలు నిద్ర రావట్లేదు అనమాట. సో అందుకనేసి ఇలా వీడియో అయితే తీసానమాట. ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ చూసారా వీళ్ళైతే మొత్తానికి ఇలా ఎంజాయ్ చేస్తూ, ఇంకా వాళ్ళ డాడీకి అయితే కాలు నొక్కుతుంది మా లక్కీ. ఇప్పటి వరకు నాకే నొక్కలేదు అసలు. వాళ్ళ డాడీతో ఒక్కొక్కసారి మంచిగా ఉంటుంది, ఒక్కొక్కసారి కోప్పడుతుంది. ఏమైనా వాళ్ళ డాడీ దగ్గర ఎక్కువ ప్రేమ చూపిస్తుందని నాకు ఈ మధ్యనే అర్థమైంది ఫ్రెండ్స్. ఎందుకంటే కోపం వాళ్ళ నాన్న మీదనే, ప్రేమ వాళ్ళ నాన్న మీదే, అన్నీ వాళ్ళ నాన్న మీదనే అన్నీ చూపిస్తుంది అనమాట. అండ్ ఇవాళ చూసారా మేమైతే పౌర్ణమి అనేసి మేము గో గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది. సో చూసారా ఎంత బాగా పండుతుందో అసలు. వే వేస్తుండగానే కలుపుతుండగానే అక్కకైతే ఎర్రగా అయిపోయింది బాగాను. యాక్చువల్గా యాక్చువల్గా ఇది అక్క వాళ్ళ అదే పాప ఉంది కదా, ఉన్నతి ఉంది కదా, ఉన్నతి వాళ్ళ మమ్మీ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఇచ్చిందంట. అసలు వే ఇయ్య తీసుకోండి మేడం తీసుకోండి మేడం అని చాలా రిక్వెస్ట్ చేసింటే అప్పుడు తీసుకుందంట. యాక్చువల్గా వద్దు అనుకునింది, కానీ ఇస్తున్నప్పుడు తీసుకు మనమైనా తీసుకుంటాం కదా అంత ఫోర్స్ చేస్తున్నప్పుడు. సో అలానే తీసుకుందనమాట. ఎలాగో ఇవాళ మంచి రోజు కాబట్టి యాక్చువల్గా అది రుబ్బింటే కొంచెమే అయ్యింది ఫ్రెండ్స్. అంటే ఎవరికైనా అంతే కదా, ఎంత ఎంత ఆకున్నా అది కాస్త మిక్సీ పట్టేసరికి కొంచెమే అవుతుంది. అండ్ అలా అలానే మిక్సీ పట్టింటే అది కొంచెమే అయ్యింది. యాక్చువల్గా లక్కీ ఎలాగో చిన్న చేతులే కదా సరిపోతాయి అనేసి <laughs> మేమైతే వేసాము. ఎంతవరకు వస్తుందో తెలియదు, కానీ అక్క ఇంకా పెట్టుకోలేదు, ఎందుకంటే అంత లాస్ట్లో పెట్టుకుంటాననేసి అనిందనమాట. మొత్తానికైతే అందరికీ అడ్జస్ట్ చేస్తుంది. అందరికీ అంటే పిల్లల వరకే, మిగిలితే ఏమో నేను వేసుకోవడానికి ట్రై చేస్తాను, చూద్దాం అది ఎంతవరకు వస్తుందో. సో అయితే లక్కీ కూడా మంచిగా వేయించుకుంటుంది అనమాట. చూసారా <laughs> ఎంత బాగా ఆల్రెడీ ఉన్నతి వేయించుకుంది, ఎందుకంటే ఉన్నతిని చూసన్నా ఈమె కాస్త మంచిగా వేయించుకుంటుంది కదా అనేసి మొత్తానికైతే వేయించుకుంటూ ఉండింది అక్కతో. చూద్దాం ఎలా వరకు మంచిగా అయితే వేయించుకుంటుంది. <laughs> చూసారా, ఇలాంటి వాటికైతే మా లక్కీ ముందు ఉంటుంది ఫ్రెండ్స్. రాత్రంతా పడుకోలేదు, ఇప్పుడు చూడండి పగలు కళ్ళు చూడండి నిద్ర మబ్బులాగా ఉంటుంది. అదే నైట్ పడుకోవచ్చు కదా, నైట్ పడుకోము మేము. నైట్ అంతా అమ్మని పడుకోనియకూడదు, మార్నింగ్ మనము అమ్మని పడుకోబెట్టాలి, పనులన్నీ ఆగిపోవాలి. ఈ వీళ్ళు ఇదే అనమాట పిల్లల పనులన్నీ. సో పడుకొనే పడుకోకుండా సతాయిస్తూ మార్నింగ్ అయితే టెన్కి లేచింది ఫ్రెండ్స్. చూ తెలుసా, నైట్ ఎప్పుడో పడుకునేది, మార్నింగ్ టెన్కి లేచేది. అసలు ఎంత బాగా పెట్టించుకుంది చూడండి. మొత్తానికైతే గోరింటాకు మంచిగా పెట్టించుకుంది చూసారా, మంచిగా ఉంది. Good good. యాక్చువల్గా ఆకు పెట్టుకోవడం మా లక్కీ ఫస్ట్ టైం అండి. ఎందుకంటే ఎప్పుడు నేను కోనే పెట్టాను. యాక్చువల్గా ఫస్ట్ బర్త్డేకి కూడా నేను కోన్ పెడదామని ట్రై చేశాను. అప్పుడు కాస్త చిన్న ఫస్ట్ బర్త్డే అంటే చిన్నపిల్లలే కదా, ఇంకా చిన్న పిల్లలు కాబట్టి కాస్త ఇది చేసింది. మొత్తానికైతే కొంచెం లైట్గా పెట్టించుకుంది. సెకండ్ బర్త్డేకే కొంచెం ఇంకా బాగా పెట్టించుకుంది. ఆకు పెట్టుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైము, కానీ బాగా పెట్టించుకుంది ఫ్రెండ్స్. అది ఎలా పండుతుందో చూడాలి యాక్చువల్గా. అసలు అది ఎంతవరకు పెట్టుకుంటుందో తెలియదు. కోన్ అయితే అది ఆరిపోతే ఏం కాదు, బట్ ఇది కూడా ఆరిపోయినా ఏం కాదు, కానీ మళ్ళీ ఫస్ట్ టైం కదా ఆకు పెట్టుకోవడం, ఎలానో తెలియదు మనకి. సో చూసారా అక్క చేయి కూడా ఎంత బాగా పండింది ఫ్రెండ్స్. ఎర్రగా వేస్తూ వేస్తుండగానే ఎంత ఎర్రగా పండుతుంది కదా. యాక్చువల్గా అంటారు కదా ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తారు మంచి మొగుడు వస్తారు అనేసి. చూడాలి అదైతే నిజమేనా, మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే కొన్నిసార్లు నిజం అనిపిస్తుంది, కొన్నిసార్లు అబద్ధం అనిపిస్తుంది, కొన్నిసార్లు అబద్ధం అనిపిస్తుంది. సో చూద్దాం, ఎంతైనా పాత వాళ్ళు చెప్పారు కాబట్టి పెద్దవాళ్ళు నమ్మాల్సి వస్తుంది, తప్పదు. మరి అబ్బాయిలకి ఎర్రగా పండితే మంచి మంచి భార్య వస్తుందనా, లేకపోతే ఇంకా ఇంకేమైనా మాటలు ఉన్నాయా అర్థం కాదు. అంటే ఓన్లీ అమ్మాయిలకేనా, ఓన్కి అబ్బాయిలకి ఏం లేదా అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. జస్ట్ జోక్గా చెప్పాను. ఎవరో అంటే పెద్దవాళ్ళు చాలామంది చెప్పేవాళ్ళు కదా ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడని. మా లక్కీకి కూడా అలానే ఎర్రగా పండాలి, మంచి మొగుడు రావాలి
నీకు ఈ కోన్ పెట్టినందుకు నువ్వు నాకు ఇచ్చిన లంచం అది? కూలియా? ఒక ఉమ్మ. అవును బాగుంది, బాగుంది. నా చెయ్యి ఎట్లుంది చూడు. ఆ.
అని చూపిస్తుంది చూడండి. చూడండి ఎలా నేను మంచిగా పెట్టుకున్నా మంచిగా పెట్టుకున్నా అని చూపిస్తుంది అనమాట. ఆమెకి ఎవ్వరు ఆమె దగ్గర ఎవరు మంచిగా పెట్టుకోవద్దు, ఆమెనే మంచిగా పెట్టుకోవాలి మా లక్కీని. అలాంటి మైండ్ సెట్ అనమాట. అందరిది బాగోకూడదు, ఎంత బాగున్నా కూడా బాగాలేదనే చెప్పాలి మా లక్కీకి. అలా ఉంటే ఆమె హ్యాపీ. కొంచెం కూడా బాగాలేదని చెప్తే అది నెక్స్ట్ టైం తుడిపేస్తుంది, అలా చేస్తుంది అనమాట. సో అదనమాట మా లక్కీది. నేను కూడా నైట్ ఇంకా పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. వాళ్ళు చూ వాళ్ళు వేసుకోవడం చూస్తే నేను టెంప్ట్ అయిపోయాను. మొత్తానికి అయితే నేను ఇలా ఎప్పుడు నార్మల్గా పెట్టుకునేదాన్ని, ఇవాళ గోరింటాకుతో డిజైన్గా పెట్టుకున్నాను. ఎలా ఉందో మీరు కూడా చూసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ చూసారా నైట్ పెట్టుకున్నాను, నైట్ అంతా ఇలానే ఉంచేసుకున్నాను నేనైతే. చాలా బాగుండింది ఫ్రెండ్స్. అంటే యాక్చువల్గా అది మనం స్టిక్ చిన్న పుల్లతో పెట్టుకున్నాను అనమాట. ఇయర్ బడ్ పుల్ల ఉంటుంది కదా, దాంతో ఆ చిన్న స్టిక్తో నేను అలా పెట్టుకున్నాను. బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఏదో అనుకున్నా కానీ చాలా బాగా వచ్చింది. మనం ఇంకా నీట్గా పెట్టుకోవచ్చు కానీ లక్కీ నాకు సరిగా పెట్టుకొని ఇవ్వలేదు. సో మొత్తానికైతే నేను ఇలా పెట్టేసుకున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా డిజైన్గా అయింది. సో ఇది మనం మార్నింగ్ ఎలా ఉండేది కూడా నేను చూపిస్తున్నాను చూడండి. చూసారా మార్నింగ్ అవ్వగానే ఎంత రెడ్గా పండింది, చూసారా ఎంత ఎర్రగా పండి పండింది కదా. నాకైతే ఎర్రగా పండింది, మంచి మొగుడే వచ్చాడు. సో చూసారా మంచిగా ఎర్రగా పండింది. అండ్ మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ ఇవాళ రాగి సంగటి చేశాను ఫ్రెండ్స్. మా లక్కీకి రాగి సంగటి అంటే చాలా ఇష్టం అనమాట. మంచిగా చదువుకుంటూ ఒక పక్క తినుకుంటూ మంచిగా ఉన్నదన్నమాట. ఎందుకంటే మార్నింగ్ మ్యాక్సిమం నేను ప్రిఫర్ చేస్తాను రాగి ముద్ద, చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. మేము కూడా చిన్నప్పుడు అది తిని పెరిగిన వాళ్ళమే. యాక్చువల్గా శివ ఇష్టపడరు కానీ నాకు చాలా ఇష్టం, అసలు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో లక్కీకి కూడా అలవాటు అయిపోయింది. సో ఇదండి మాది ఒక లాగ్ చేశాను. అండ్ పౌర్ణమి రోజున గోరింటాకు పెట్టుకుంటూ వీడియో తీయాలనుకున్నాను, మొత్తానికి తీసేసాను. అండ్ మీరు చూసి లైక్ కొట్టే బాధ్యత మీదనమాట. మా ఛానల్ని మీరు ముందుకు తీసుకొని వెళ్ళాలి. మీరు కొట్టే లైక్ వల్ల చాలా అంటే చాలా రీచ్ అవుతుంది జనాలకి. సో ప్లీజ్ మా వీడియోస్ అన్నీ కూడా మీరు ముందుకు తీసుకెళ్తూ ఒక చిన్న like and share, comment, subscribe.